Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెకానిక్ గా పనిచేస్తూ ప్రేమ వివాహం చేసుకున్న వంశీ తేజ అనే వ్యక్తి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి డబ్బులు సరిపోకపోవడంతో ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తూ చిలకలగూడ పోలీసులకు చిక్కాడు. చిలకలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని గాంధీ ఆసుపత్రి, ఉప్పల్, మేడిపల్లి ప్రాంతాలలో ద్విచక్ర వాహనాలు అపహరిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు తూర్పు మండల డీసీపీ బాలస్వామి తెలిపారు. నిందితుల నుండి 7 లక్షల విలువైన 9 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. ఫలక్నామాకు చెందిన వంశీ తేజ తన మెకానిక్ దుకాణంలో పనిచేస్తున్న ఇద్దరు మైనర్లతో కలిసి నకిలీ తాళాలు ఉపయోగించి ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. మరొక కేసులో తుకారాం గేట్కు చెందిన విజయ్, అక్షయ్లు గాంధీ ఆసుపత్రిలో నిలిపి ఉన్న 2 ద్విచక్ర వాహనాలను దొంగిలించినట్లు పోలీసులు తెలిపారు. ఇద్దరు నిందితులు నేర చరిత్ర కలిగి ఉన్నట్లు డీసీపీ బాలస్వామి తెలిపారు.
ఇంకా అన్నపూర్ణ గుర్తుకొస్తుంది హరికృష్ణ.
ఆంధ్రజ్యోతి అరే ఈయన
చాలా.
Old model 1980, 1990 model. ఈ PR number
2,50,000 కదా.
235 ఉంది సార్. RC 200. ఇది 160, 180.
జగదీష్ భాష.
సార్, ఇటు చూడండి సార్.
సార్, ఇటు చూడండి.
శ్రద్ధ జగదీష్ దా త్వరగా జగదీష్. గణేష్ రాజా. పెడతాం.
పేపర్
కూడా పెడతాం. చారి ఉందా? చారి లేడుగా, బీసీలో బయట. అవును సార్, షిఫ్ట్ అయింది. అటు పక్క విజయ్, అక్షయ్ని పెట్టండి, ఇటు పక్క వంశీని పెట్టండి. వంశీ ఇటు పక్క రా. అక్షయ్, విజయ్.
నన్ను మధ్యలోకి ఇట్లా ఇలా కలిసిపోయారు. ఒక డ్రెస్ ఉన్నారు, ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నామా సార్? ఓ క్యాబులు పెట్టుకున్నట్టు పెట్టేస్తారు.
ఫోన్ కిందకనా కదా?
ఇటు ఇటు అన్న మధ్యలోకి వచ్చేసి.
ఫోన్.
మన Ramesh Goud, detective inspector, and his team, Anjaneyulu SI and his team, crime team ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా మా జోన్ తరపున అభినందనలు. వాళ్ళకు రివార్డు కూడా.
గాంధీలో పోయిన దాంట్లో కంప్లైంట్ ఇచ్చిరా సార్, లేకపోతే మీరు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది?
ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఒక కంప్లైంట్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని సీసీటీవీ ఫుటేజ్ వెరిఫై చేసినప్పుడు రిమైనింగ్ బైక్స్ అనేది రికవర్ అయ్యాయి.
వీళ్ళు ఎంతకాలం నుంచి చేస్తారు? ఇప్పటి వరకు ఇప్పుడు దొంగతనం చేస్తారా? ఇదే మొదటిసారా వీళ్ళు?
దాదాపు 6 మంత్స్ అంటే మనకు ఈ వెహికల్స్ అయితే, ఈ 9 వెహికల్స్ అనేవి కూడా సెప్టెంబర్ నుంచే దొరికినాయి. ఇందులో ఫస్ట్ కేసులో ఉన్నటువంటి ఈ వంశీతేజ ఎవడైతే ఉన్నాడో ఇతనికి ప్రీవియస్లో కూడా 2 కేసులు, ఒకటి మొబైల్ థెఫ్ట్, ఒకటి ఎన్డీపీఎస్ కేసులో కూడా ఉన్నాయి. మొబైల్ థెఫ్ట్ అనేది సుల్తాన్ బజార్ పిఎస్ లిమిట్స్లో రీసెంట్గానే, అంటే I mean జూన్లో రిపోర్ట్ అయింది. యాదగిరిగుట్ట పిఎస్ లిమిట్స్లో ఒకటి ఎన్డీపీఎస్ కేసు, అంటే గాంజా తాగడము అఫెన్స్ చేసినప్పుడు లాస్ట్ ఇయర్ ఒక కేసు రిజిస్టర్ అయింది. రిమైనింగ్ ఈ 2 పర్సన్స్కి ఈ 2 మాత్రమే చేశారు, రీసెంట్గానే చేశారు.
9 వెహికల్స్ ఎక్కడెక్కడ సిటీలో సార్, బయట ఎక్కడ?
డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు చిలకలగూడ గాంధీ హాస్పిటల్ నుంచి తీసిన రెండు వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అడ్డగూడ మన అబ్దుల్ సత్తార్కి అమ్మడం జరిగింది. మిగతా ఈ 9 వెహికల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అంటే మేడిపల్లి, ఉప్పల్, చిలకలగూడ ఇక్కడ నుంచి రికవర్ చేశారు. వాళ్ళు అమ్మిన పర్సన్స్ నుంచి, కొనుక్కున్న వాళ్ళ నుంచి రికవర్ చేశారు.
ఒక్క బైక్ ఎంత మీరు
ఒక్క బైక్ 2000.
ఈ వంశీకృష్ణ దేనికోసం దొంగతనాలు చేస్తుంది సార్ అసలు?
వీడు యాక్చువల్గా ఏంటి అంటే రీసెంట్గానే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వాడు మ్యారేజ్ చేసుకున్నాడు. వానికి పని చేయడానికి ఓన్లీ మెకానిక్గానే చేస్తున్నాడు. ఆటో మెకానిక్గా వాని పైసలు సరిపోవట్లేదు. వాడు మెకానిక్ కాబట్టి ఈ వెహికల్స్కి లాక్స్ ఎట్లా తీయాలనో బాగా ఐడియా ఉంది. సో ఇవి ఈజీ మనీ లాగా వాడు చేస్తాడు.
దొరికిందా సార్?
వంశీతేజను పట్టుకున్నాము.
తర్వాత వీళ్ళందరూ
వీళ్ళు మన Chilkalguda ACP Jaipal Reddy, Chilkalguda Anudeep and Ramesh Goud detective inspector and SI Anjaneyulu and his team, crime station DCP and apprehended two gangs. ఒక కేసులో ముగ్గురు ఉన్నారు, తర్వాత ఇంకొక దాంట్లో ఇద్దరు, అందులో ఇంకొకరు రిసీవర్. సో మొత్తము 6 మెంబర్స్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇందులో ఫస్ట్ కేసులో చూస్తే A1 వంశీ తేజ, ఇతను 21 ఇయర్స్. ఇతను మనకు బోలక్పూర్లోనే ఉండేవాడు. రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాక్ ఫలక్నామాకి షిఫ్ట్ అయ్యిండు. అక్కడ మెకానిక్ పని చేసుకుంటూ ఈ వెహికల్స్ అనేటివి థెఫ్ట్ చేసి అమ్మేస్తూ ఉన్నాడు. ఇతనికి ఒక ఇద్దరు CCL అంటే 18 ఇయర్స్ బిలో ఉన్నారు వీళ్ళు. సో అందుకని వాళ్ళ నేమ్స్ రివీల్ చేయడం లేదు యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం. సో వీళ్ళిద్దరితో కలిసి తను ఈ టీంలో మొత్తము 7 బైక్లు దొంగతనం చేయడం జరిగింది. అందులో Chilkalguda PS limits Gandhi hospital area నుంచి 2, ఆ తర్వాత మేడిపల్లి పిఎస్ అందరూ రాచకొండ కమిషనరేట్లో మేడిపల్లి పిఎస్ నుంచి 3, ఉప్పల్ నుంచి 2, మొత్తము 7 వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా సెకండ్ కేసులో అడ్డాకుల విజయ్ కుమార్ అండ్ అలకుంట అక్షయ్ అని వీళ్ళిద్దరు కూడా 2 బైకులను థెఫ్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఈ బైక్ థెఫ్ట్ చేసి అబ్దుల్ సత్తార్ అనే అతనికి తుకారాం గేట్ దగ్గర ఉంటాడు, అడ్డగుట్ట దగ్గర, అతనికి అమ్మడం జరిగింది. సో రిసీవర్ చేసుకున్నందుకు అతను కూడా అరెస్ట్ చేస్తున్నాము. వీళ్ళు కూడా 2 కేసులు కూడా మన చిలకలగూడ గాంధీ హాస్పిటల్ నుంచే తీశారు. అందులో సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది కాబట్టి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో టోటల్ మొత్తము ఈ 2 కేసులలో కల్పించి మొత్తం 9 వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది. 9 వెహికల్స్లో total worth around 9 lakhs. Because ఇందులో వెహికల్స్ చూస్తే ఒకటొకటి 1,50,000, 2 lakhs వరకు కూడా ఉన్నాయి కేటీఎం వెహికల్స్. సో అవి కూడా మీరు చూడొచ్చు.